నమస్కారం. Keto diet మీద ఏడ్చే వాళ్ళకి, నా మీద ఏడ్చే వాళ్ళకి ఒక కామన్ పాయింట్ ఉంది. వాళ్ళు ఎంతో కొంత అధిక బరువు ఉంటారు, వాళ్ళు ఎంతో కొంత వాళ్ళకి బీపీ ఉంటుంది. జాసన్ ఫంగ్ గారు చెప్పినట్టు ఎంతో కొంత వాళ్ళకి ఇంటర్నల్గా షుగరు ఎక్కువ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ keto diet అనేది అది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, అది పెద్ద అదొక మెడికల్ ఇది మిరాకిల్ కూడా కాదు. జస్ట్ ఫుడ్లో కొంచెం చేంజ్ చేస్తే సరిపోతుంది. అయినా కూడా ఎందుకు దాని మీద పడి ఏడుస్తారో నాకు అర్థం కాదు. అయితే ఈ keto diet మీద ఏడ్చే వాళ్ళందరూ కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, అంటే గ్లూకోజ్ ప్రొడ్యూసింగ్ ఫుడ్స్ తీసుకుంటారు. కనీసము రోజుకి ఒక ఐదు ఆరు వందలు అయితే మినిమం తీసుకుంటారు. అంత లేకపోతే వాళ్ళకి అదే ఒక పూటకు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనకి వీళ్ళు ఏం చెప్తారు, రోజుకి ఒక రెండు వేల క్యాలరీస్ నుంచి రెండు రెండున్నర వేలు క్యాలరీస్ అయితే సరిపోతాయి అని చెప్తారు కదా. అయితే మనకి ఐదు వందల గ్రాములు కార్బోహైడ్రేట్ తీసుకుంటే మనకి రెండు వేల క్యాలరీస్ వచ్చేసాయి. అయితే ఐదు వందల గ్రాముల ఐదు వందల గ్రాములు కార్బోహైడ్రేట్స్లో రెండు వేల క్యాలరీస్ ఉన్నప్పుడు మనం ఒక పూటకి ఎంత కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాము అనేది గమనించుకుంటే వీళ్ళు ఈ keto diet మీద పది పడి ఏడవడం ఎంత తప్పో తెలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు keto diet అంటే ఏంటండి, ఒకటి రెండే పాయింట్స్. మీరు పదహారు గంటలు keto diet చేసి చూడండి, మీకు ఇది ఎంత మంచిదో ఎంత తేలికో తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ వీళ్ళంతా మామూలు డైట్లో ఉండే వాళ్ళంతా రోజుకి ఐదు వందలు నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు గ్రాముల కార్బోహైడ్రేట్ తీసుకుంటారు కదా. దాన్ని మీరు ఒక రోజులో ఒక వంద గ్రాములకు తగ్గించారనుకోండి. అయితే కార్బోహైడ్రేట్స్ తగ్గించడము, రెండోది గ్యాప్ ఇవ్వడం అనమాట. రెండే. సపోజ్ మీరు సడన్గా ఏడు వందల నుంచి ఎనిమిది వందల కా గ్రాముల కార్బోహైడ్రేట్ నుంచి వంద గ్రాములకు తగ్గించారనుకోండి, ఆటోమేటిక్గా మీ బాడీ మీ శరీరంలో ఉన్న నిల్వ కొవ్వు నుంచి ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. సో అంటే మీరు ఎనర్జీ రావడంతో పాటు బాడీ క్లీన్సింగ్ అంటే శరీరం శుభ్రం కావడంతో పాటు బరువు కూడా తగ్గుతారనమాట. సో ఇది బ్రాడ్ keto diet అనమాట. వంద రోజుకి వంద గ్రాములు అయితే, సో అదే మీరు ఏడు వందల గ్రాముల బదులుగా యాభై గ్రాములే కీటో ఆహారం అంటే కార్బోహైడ్రేట్స్ ఒక యాభై గ్రాములే తీసుకుని మిగిలింది ఫ్యాటు ప్రోటీన్ తీసుకున్నారనుకోండి, ఇంకా కొంచెము మీ శరీరంలో ఉన్న నిల్వ కొవ్వు ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా కరుగుతుందన్నమాట. అంటే ఇంకా కొంచెం ఎక్కువ క్లీన్ అవుతుందన్నమాట. అదే మీరు యాభై గ్రాములు కాకుండా ఇరవై ఐదు గ్రాములే రోజుకు తీసుకున్నారనుకోండి కార్బోహైడ్రేట్, ఇది పర్ఫెక్ట్ keto diet అనమాట. అంటే ఇంకా శరీరంలో ఇంకా మంచి మంచి మార్పులన్నీ వచ్చేస్తాయి, ఒకే రోజుకే వచ్చేస్తాయి. అంటే ఇందులో ఏముంది, మీరు ఫుడ్ తగ్గించింది లేదు, అంటే మిమ్మల్ని కీటో డైట్లో మీరు ఫుడ్ తగ్గించక్కర్లేదు, మీరు టేస్ట్ని కాంప్రమైజ్ కావక్కర్లేదు, కేవలము కొంచెం ఈ ఫుడ్ పిరమిడ్ అనేది ఉంటుంది. ఈ యాన్సెల్ కీస్ ఫుడ్ పిరమిడ్ని కొంచెం రివర్స్ చేస్తున్నాం అంతే. మీరు ఈ డైటు ఈ డైట్ keto diet మీద పడి ఏడ్చే వాళ్ళందరూ ఈ ఒక్కరోజు చేసి చూడొచ్చు కదా. మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ చేయండి, అప్పుడు నెక్స్ట్ డే keto diet అనేది అదని ఇదని ఏడ్చే అవకాశమే ఉండదు. సో ఈ రెండు పాయింట్స్ ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ సింపుల్గా రేపు ఉదయం ఏం చేయండి అంటే లో కార్బోహైడ్రేట్ ఉండే ఫుడ్స్ తీసుకోండి. ఉదయం పూట మామూలుగా ఇడ్లీ వడ అట్లాంటివి తీసుకుంటారు, అందులో బరువు తీసుకోండి. మీరు లెక్క ఎంత సింపుల్గా ఉంటుందంటే మూడో భాగము కార్బోహైడ్రేట్స్ అనుకోండి. మీరు పొద్దున్న అరకిలో ఇడ్లీలు తిన్నారనుకోండి, అందులో మూడో భాగం కార్బోహైడ్రేట్, ఎందుకంటే మిగిలిన రెండు భాగాలు వాటర్ ఉంటుంది. ఏ ఫుడ్ అయినా అన్నమైనా కూడా మామూలుగా ఒక పూటలో ఐదు వందల గ్రాములు అన్నం తింటుంటారు, అందులో మూడో భాగము కార్బోహైడ్రేట్ ఉంటుంది. అట్లా సింపుల్ లెక్క అనమాట. క్యాలిక్యులేటర్ తీసుకొని ఇదంతా కష్టపడకుండా పొద్దున మీరు తీసుకునే ఆహారం బరువు ఎంతో చూసుకోండి, అందులో మూడో భాగం కార్బోహైడ్రేట్. అట్లాగే మీరు టీ కాఫీలు తాగుతారు, అందులో షుగర్ ఒక చెంచా వేసారనుకోండి, అందులో ఆ బరువు అంతా కార్బోహైడ్రేట్ వంద శాతం ఉంటుంది. అది మాత్రం కౌంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు ఉందనుకోండి, కప్పెడు పాలల్లో మీకు కార్బోహైడ్రేటు వాళ్ళు ఎట్లా నీళ్ళు కలిపి అమ్ముతారు కాబట్టి కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్, మామూలుగా అయితే థర్టీ పర్సెంట్ వరకు కూడా ఉండే అవకాశం ఉంది. కానీ పాలల్లో ఎంతో కొంత నీళ్ళు కలిసి ఉంటాయి కాబట్టి twenty five to fifteen to twenty five percent అట్లా ఉంటుంది అనమాట. సో మధ్యాహ్నంకి వచ్చేసరికి బరువు, మీరు తినే ఆహారం బరువు ఉజ్జాయింపుగా తీసుకోండి. రైస్ బరువు అరకిలో ఉందనుకోండి, అందులో మూడో భాగం కార్బోహైడ్రేట్స్ తింటున్నారు. అది అయితే రైస్తో పాటు మీరు మాంసం లేదా చికెన్ ఇట్లాంటి మాంసాహార కూరలైనా కూడా లేదా శాకాహార కూరలైనా కూడా వాటి బరువు మీరు కౌంట్ చేయక్కర్లేదు, ఎందుకంటే అందులో కార్బోహైడ్రేటు చాలా నెగ్లిజిబుల్ అనమాట, లెక్కలోకి రాదు అసలు. సో అలా ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం స్నాక్స్ తిన్నారనుకోండి, రెగ్యులర్ స్నాక్స్ అయితే అందులో మూడో భాగం కార్బోహైడ్రేట్, బరువులో అరకిలో స్నాక్స్ తింటే మూడో భాగం కార్బోహైడ్రేట్ వచ్చేసింది. తర్వాత రాత్రిపూట భోజనము, అందులో ఆ బరువులో మూడో భాగం కార్బోహైడ్రేట్ వచ్చేసింది. సో ఇలా కౌంట్ చేస్తే మీకు రోజుకి ఐదు వందల గ్రాములు కార్బోహైడ్రేట్ తింటే రెండు వేల గ్రాములు వచ్చేసింది. ఇది ఇందులో వేస్టేజ్ ఉంటుందన్నమాట. అంటే కేవలం రెండు వేల క్యాలరీస్ మాత్రమే తిన్నా కూడా బరువు ఎందుకు పెరుగుతారు అంటే ఇన్సులిన్ గ్లూకోగాన్ అనేది ఈ సైకిల్ ఇన్సులిన్ రిలీజ్ అయితే గ్లూకోగాన్ రిలీజ్ కాదు, అంటే fat burning hormone glucagon release కాదు. అట్లాగే గ్లూకోగాన్ రిలీజ్ అయితే ఇన్సులిన్ రిలీజ్ కాదు. సో ఈ సైకిల్ తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనం కార్బోహైడ్రేట్స్ పెంచిన కొద్దీ గ్లూకోగాన్ అనేది రిలీజ్ కాదు. తర్వాత కార్బోహైడ్రేట్స్ తగ్గించిన కొద్దీ గ్లూకోగాన్ అనేది రిలీజ్ అయ్యి fat hormone fat burning hormone release అయ్యి తర్వాత ఈ కొవ్వుని మన నిల్వ కొవ్వుని కరిగిస్తుంటుంది అనమాట. మనము ఒక స్టేజ్ తర్వాత ఇప్పుడు కీటో డైట్లో బరువు పెరగడము ఎలా అని అడుగుతుంటారు. అట్లా బరువు పెరగడం ఎలా అన్నప్పుడు మనము గ్యాప్స్ తగ్గించామనుకోండి, అది మనం తీసుకునే ప్రోటీను ఈ కండరాల్లో గ్లైకోజన్ కింద ఇదైపోతుంది అనమాట. అంటే మనము వన్ మీల్లో ఎన్ని ఎక్కువ క్యాలరీస్ తీసుకున్నా కూడా మిగిలిన నెక్స్ట్ డే వరకు అది దాన్ని లిక్విడేట్ చేస్తుంటుంది. అదే కీటో డైట్లో కూడా బరువు పెరగాలనుకుంటే త్రీ మీల్ అనుకోండి, బ్రేక్ఫాస్ట్ లంచ్ అట్లా చేసుకొని కొంచెం క్యాలరీస్ ఎక్కువ తీసుకుని కొంచెం ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే ఫ్యాట్ అనేది అక్యుములేట్ కాదు. కాబట్టి ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, అందులో కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి అమినో యాసిడ్స్తో పాటు గ్లూకోజ్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి కీటో డైట్లో బరువు పెరగాలనుకున్నప్పుడు కాస్త ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే బరువు పెరిగిపోతారనమాట. అయితే అట్లాంటి పెరిగిన బరువు మళ్ళీ డయాబెటీస్ అట్లాంటి వాటిని రాకుండా మంచి జాగ్రత్తగా పెంచుతుంది. అట్లా సింపుల్, చాలా సింపుల్ అనమాట ఇది. సరే ఒకరోజు చేసి చూడండి, పదహారు గంటలు చేయండి. ఎందుకంటే ఎనిమిది గంటలు ఎట్లా నిద్రపోతారు, ఇరవై నాలుగు గంటలు కూడా అక్కర్లేదు, పదహారు గంటలు డే టైం అంతా ఒకరోజు keto diet ఫాలో అవ్వండి. నెక్స్ట్ డే మీకు మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారనమాట, ఆశ్చర్యపోతారు. సో ఇందులో ఈ keto diet ఆహారం ఏంటంటే మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్లో లో కార్బోహైడ్రేట్ ఆహారంకి మార్చటము, మధ్యాహ్నము లో కార్బోహైడ్రేట్ ఆహారంకి మార్చటము, సాయంత్రము రాత్రి కూడా లో కార్బోహైడ్రేట్ ఆహారం తీసుకుంటే మీకు కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతాయి, క్వాంటిటీ తగ్గదు, క్యాలరీస్ తగ్గవు, అట్లా మీకు సరిపోతుంది. అట్లాగే మిల్క్ ప్లేస్లో గ్రీన్ టీ తాగితే మీకు కార్బోహైడ్రేట్స్ తగ్గిపోయి, వెరీ వెరీ సింపుల్ అనమాట. దీని మీద జనాలు ఎందుకు పడి ఏడుస్తారో నాకు అర్థం కాదు. సో ఈ తర్వాత వీడియోలో ఎప్పుడైనా twenty four hours keto diet challenge మాట్లాడుకుందాం. Thank you.